క్రీస్తునందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రైన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళదామండి. లూకా గారు రాసిన సువార్త 17వ అధ్యాయం 26వ వచనం. నోవాహు దినములలో జరిగినట్టు మనుష్య కుమారుని దినములోను జరుగును. నోవాహు ఓడలోనికి వెళ్ళిన దినము వరకు జనులు తినుచు త్రాగుచు పెండ్లాడుచు పెండ్లికియ్యబడుచు నుండిరి. అంతలో జలప్రళయం వచ్చి వారిని అందరినీ నాశనము చేసెను. లోతు దినములలో జరిగినట్టును జరుగును. జనులు తినుచు త్రాగుచు కొనుచు అమ్ముచు నారు నాటుచు ఇండ్లు కట్టుచు నుండిరి. అయితే లోతు సొదొమ విడిచిపోయిన దినమున ఆకాశము నుండి అగ్ని గంధకములు కురిసి వారిని అందరినీ నాశనం చేసెను. ఆ ప్రకారమే మనుష్య కుమారుడు ప్రత్యక్షమగు దినమున జరుగును. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమగల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, మీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఆరాధన క్రమం అంతట్లో మీరే ఉండి నడిపించండి నాయన. అయ్యా, వాక్యం బోధించుండగా వినువారు తండ్రి మంచిగా విని వాక్యానుసారంగా నడిచే భాగ్యం దయచేయండి నాయన. వాక్యం బోధించుండగా ఈ లోక సంబంధమైన జ్ఞానంతో కాకుండా మీ జ్ఞానంతో మాట్లాడే భాగ్యం దయచేస్తారని మా ప్రభువైన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం: క్రీస్తులోని అంతము వరకు నీవు నిలిస్తే, క్రీస్తులోని అంతము వరకు నీవు నిలిస్తే ఏం జరుగుతుంది? క్రీస్తులో అంతం వరకు నీవు నిలుస్తావా? ఇదే పాఠం. క్రీస్తులో నీవు అంతం వరకు నిలుస్తావా? అంతం అంటే ఇక్కడ రెండు విధాలుగా ఉంది. ఒకటి, యేసుక్రీస్తు ప్రభువారు రాకడ. ఒకవేళ ఆయన వచ్చే వరకు ఉంటే అప్పటి వరకు నిలుస్తావా? లేక నీ ఆయుష్కాలం పూర్తయ్యే వరకు ఉంటావా? ఈ రెండు విషయాలు. క్రీస్తులో నువ్వు అంతవరకు నిలుస్తావా?
బైబిల్ గ్రంథంలోని అంతం వరకు నిలిచిన వారు ఎంతమంది ఉన్నారు? కొంతమంది ఉన్నారు, కొంతమంది లేరు. అంతం వరకు నిలవాలి అని అంటే అది చాలా కష్టం. మనిషి లోకంలో ఉన్నప్పుడు ఏ విధంగా జీవిస్తారంటే తాను ఇష్టం వచ్చినట్టు జీవించేస్తాడు. అదే క్రీస్తులోనికి వచ్చిన తర్వాత అంతవరకు అంటే తన ఆయుష్ పూర్తయ్యే వరకు లేకపోతే క్రీస్తు వచ్చే వరకు నిలవాలి అని అంటే తాను ఎన్ని శోధనలు వస్తాయో, ఎన్ని బాధలు వస్తాయో, ఎన్ని నిందలు వస్తాయో, ఎన్ని వస్తాయో వాటన్నిటికీ నిలబడి ఉండాలి. ఈ రోజున, ఆ రోజునైనా, ఈ రోజునైనా, ఏ రోజునైనా అంతం వరకు నిలిచిన వారు ఉన్నారు అని అంటే వాళ్ళు కొందరే, అందరూ లేరు. యేసుక్రీస్తు ప్రభువారు రాకడ సమయంలో ఆయన ప్రత్యక్షమైనట్టు ఎలా ఉంటుంది అన్నది ఎప్పుడో పాత నిబంధన కాలంలోని నోవాహు దినాల్లో, లోతు దినాల్లో జరిగిన విధానం యేసుక్రీస్తు ప్రభువారు మరలా వచ్చినప్పుడు ప్రత్యక్షమయ్యేటప్పుడు జరుగుతుంది అని ఆయన చెప్పారు. అంటే నోవాహు దినాల్లో ఏం జరిగింది? నోవాహు దినాల్లో ఏం జరిగిందండి? ఏం జరిగింది అని అంటే మీకు అర్థం అవ్వడానికి ప్రతి ఒక్క మాట కూడా వివరించి స్పష్టం చక్కగా చెప్పడానికి ట్రై చేస్తాను. నోవాహు దినాల్లో స్టార్టింగ్లోని నోవాహు గారు ఏం చెప్పారు? జలప్రళయం వస్తుంది, వాడ సిద్ధం చేస్తున్నాం, రండి, ఇదిగో జలప్రళయం వచ్చిద్దంట అని చెప్పారు. అందరూ ఏం చేశారు? ఎగతాళి చేశారు. ఎప్పుడు వచ్చిద్ది? సుమారు 100 సంవత్సరాలు, ఎప్పుడు వచ్చిద్ది అనుకున్నారు. జలప్రళయము వాళ్ళు ఏం చేస్తున్నారంట? ఏం చేస్తున్నారంటే నోవాహు ఓడలోనికి వెళ్ళిన దినము వరకు, అంటే నోవాహు చెప్పి వాళ్ళందరూ వాళ్ళ కుటుంబం అంతా వాడలోకి వెళ్ళే వరకు కూడా ఈ బయట ఉన్న జనం ఏం చేస్తున్నారంట? తినుచు, త్రాగుచు, పెండ్లాడుచు, పెండ్లికియ్యబడుచు నుండిరి. చూసారండి ఏ విధంగా ఉన్నారు? ఇంతలోని అంతలో జలప్రళయం వచ్చి వారిని అందరినీ నాశనం చేసింది. తర్వాత లోతు దినాల్లో కూడా జరిగింది. ఏం జరిగింది?
అగ్ని గంధకాలు వచ్చి మొత్తాన్ని సొదొమ గొమొర్రా పట్టణాన్ని మొత్తాన్ని కాల్చేసింది. ఆ కాల్చే ముందు అక్కడ ఏం జరుగుతుంది? లోతు దినాల్లో జరిగినట్టు జరుగును. జనులు తినుచు, త్రాగుచు, కొనుచు, అమ్ముచు, నారు నాటుచు, ఇండ్లు కట్టుచు నుండిరి. అయితే లోతు సొదొమ విడిచిపోయిన దినమున సొదొమ విడిచి వెళ్ళిపోయాడు. బయటకు వచ్చే వరకు, లోతు బయటకు వచ్చే వరకు కూడా అగ్నితో కాల్చబడదు. లోతు అక్కడే చెబుతాను చూడండి. సొదొమ విడిచిపోయిన దినమున ఆకాశం నుండి అగ్ని గంధకములు కురిసి వారినందరినీ నాశనము చేశారు. ఇక్కడ ఏమని చెప్తున్నా? ఆ ప్రకారమే మనుష్య కుమారుడు ప్రత్యక్షమగు దినమున జరుగును. ఆయన ప్రత్యక్షమయ్యే దినమున అలా జరుగుతుంది. ఆయన మరి ఎప్పుడు వస్తారు? యేసుక్రీస్తు ప్రభువారు ఆయన పునరుద్ధానుడయ్యి తండ్రి యొద్దకు వెళ్ళారు. మరి ఇప్పుడు ఆయన ఎప్పుడు వస్తారు అనేది ఇంక ఎవరికి తెలియదు. కానీ ఆయన వచ్చేటప్పుడు చెప్పిన సూచనలు మాత్రం ఇవి. మనిషి దేవునిలోనికి, క్రీస్తులోనికి వచ్చి బాప్తిస్మాలు తీసుకున్న తర్వాత చాలా మందిని అక్కడ నుంచి మొదలుపెట్టి ఎప్పటి వరకు? ఒకటి క్రీస్తు వచ్చే వరకు. ఒకవేళ నువ్వు బాప్తిసం తీసుకోవడంతోనే ఒకరోజు రెండు రోజులు అవటంతోనే యేసుక్రీస్తు ప్రభువారు వస్తే నువ్వు అప్పుడు అలాగే నిలిచి ఉంటే పరలోకానికి వెళ్తావు. అదే ఆయన రాకడ లేట్ అయ్యింది, ఆలస్యం అయింది, వస్తారు కంపల్సరీగా, కానీ లేట్ అయ్యింది. ఇప్పుడు నీవు నీ రక్షణ నువ్వు కాపాడుకోవడానికి నువ్వు మారు మనసు పొందిన కానించి, బాప్తిసం తీసుకున్న కానించి దేవుడు నీకిచ్చిన ఆయుష్కాలం ఎంతవరకు? 70 ఇచ్చినా, 80 ఇచ్చినా, 90 ఇచ్చినా, ఎంత ఇచ్చినా, ఎన్ని సంవత్సరాలు ఇచ్చినా, నీవు భూమి మీద ఉన్నంత కాలము కూడా నువ్వు క్రీస్తులోనే నిలిచి ఉంటే చివరి వరకు ఎక్కడికి వెళ్తావు? పరలోకానికి. అదే మధ్యలో గన తప్పుకుంటే భయంకరమైన స్థితి అనేది ఉంటుంది. ఇప్పుడు చివరి వరకు నిలుస్తావా అని అంటే చివరి వరకు నిన్ను నిలవకుండా చేయటానికి ఒకడు ఉన్నాడు. ఎవరు? సాతాను. సాతాను నిన్ను ప్రతి దినము కూడా నిన్ను పరీక్షిస్తూనే ఉంటాడు. ప్రతి దినము నీ చుట్టూ తిరుగుతూనే ఉంటాడు. సాతాను ఎక్కడ ఉంటాడో? దెయ్యం ఏడుండిద్ది? ఊరు బయట సమాధుల్లోనా? కాదు. చచ్చిపోయిన వారితో ఆడికేంటి పని?
సమాధులు ఏముంది? శవాలు ఉన్నాయి. అక్కడ ఆడికి ఏమైనా పని ఉందా? ఏం చేస్తారు అక్కడ? ఏం చేయడం. ఆత్మీయంగా పడిపోయిన వారితో ఏమైనా పని ఉందా? చచ్చిపోయిన వారితో ఏం పని లేదు. ఎవరితో పని? బ్రతికున్న వాళ్ళతో పని. నువ్వు బ్రతికి ఉన్నావు కాబట్టి, దేవుళ్ళో ఉన్నావు కాబట్టి నిన్ను పడేయడానికి వాడు ప్రయత్నం చేస్తారు. ఎన్ని విధాలుగా ప్రయత్నం చేస్తారంటే, క్రైస్తవుడు ప్రార్థన చేయడం నిర్లక్ష్యం చేస్తారు, వాక్యం చదవటం నిర్లక్ష్యం చేస్తారు, ప్రవర్తన విషయంలో నిర్లక్ష్యం చేస్తారు. కానీ వాడు మనిషిని పడేసే విషయాల్లో మాత్రం నిర్లక్ష్యం చేయడం. అపవాది ఎవరిని మింగుదనా అని గద్దించు సింహం వలె తిరుగుతూ ఉన్నానమాట. నువ్వు రక్షణ పొందిన కాడించి నీ రక్షణను పోగొట్టుకోవడానికి, నువ్వు లోకంలోకి వెళ్ళిపోవడానికి వాడు చేసే ప్రయత్నం ఏ విధంగా చేస్తారంటే, నీకు ఏ అవకాశం అయితే ఉందో, నువ్వు ఏదైతే కలిగి ఉన్నావో దాన్ని ఎరేస్తావు. ఇప్పుడు నీ చుట్టూ తిరుగుతూనే ఉంటాడు. నీ చుట్టూ తిరిగి నువ్వు దేనికి లోనవుతావు నీకన్నా ఆడికే బాగా తెలుసు. నువ్వు దేనికి ఇదవుతున్నావో నీకు తెలియకపోవచ్చు, మనిషికి భూలోకంలో తెలియకపోవచ్చు, కానీ అపవాదికి తెలుసు. ఆదిలో నుంచి జరుగుతున్న విధానం ఇదే. యేసుక్రీస్తు ప్రభువారు ఎప్పుడు రావాలి? ఎప్పుడు రావాలి? ఆదిలోనే రావాలనుకోండి, ఆదిలోనే రావాలి. కయ్యాను, హేబేలు వీళ్ళిద్దరు ఉన్నారా? ఇప్పుడు ఎవరిలో నుంచి రావాలంటే హేబేలులో నుంచి క్రీస్తు రావాలి. హేబేలు ఎలా ఉండవు? మంచిగా ఉండవు. ఈ విషయం ఎవరికి తెలిసింది? సాతానికి తెలిసింది. సాతానికి ఎలా తెలుస్తుంది? ఎలా తెలిసింది? మనం మాట్లాడే మాటను బట్టి, మన చూపును బట్టి, మన ప్రవర్తనను బట్టి చేస్తారు తీరా. ఇప్పుడు హేబేలులో నుంచి అక్కడ దేవుడు మాట్లాడుకునే దేవుడు అనుకునే మొత్తం ఆడికి తెలుసు. ఎలా? దేవుడు సింహాసనం మీద ఉంటే సింహాసనం బయట ద్వారం గడప ఉండితే మొత్తం అక్కడ ఉంటాడు అనమాట వాడు. అంటే ఒక విషయం చెప్పాలంటే మన భాషలో గోతికాడ నక్కలా ఉంటాడనమాట. అలా ఉండి దేవుడు మాట్లాడుతున్న ప్రతి ఒక్కటి ఆడు వింటాడు. విని అప్పుడు ప్రయత్నం చేస్తాడు. ఎవరిలో నుంచి రావాలి? హేబేలులో నుంచి రావాలి. హేబేలు మంచిగా, నీతిగా, మంచిగా, చక్కగా ఉన్నాడు.
ఇప్పుడు హేబేలు నుంచి వస్తారో అసలు హేబేలునే లేకుండా చేస్తే అది ప్లాన్ చూడండి. హేబేలునే లేకుండా చేస్తే అంటే లేకుండా చేయాలంటే మరి అక్కడ ఆ రోజు ఉంది ఎవరు? తండ్రి తల్లి అని అంటారా పిల్లల్ని? ఏమంటారు? మరి ఎవరు? అన్నాదమ్ముళ్ళ మధ్య రావాలి. కయ్యేనులోకి వెళ్ళి కయ్యేనులో అసూయ కక్ష పెట్టించి తమ్ముడిని ఏం చేయించిండు? హత్య చేయించిండు. అక్కడి నుంచి అబ్రహాము, ఇస్సాకు, యాకోబు, ఇంకెంతమంది, చాలా మంది, ఇట్ట ఎంతో మందిలో నుంచి క్రీస్తు రావాలని తండ్రైన దేవుడు కోరుకుంటే వీడు మాత్రం వాళ్ళందరినీ చెడగొడుతూనే వచ్చిందనమాట. ఇప్పుడు రక్షణ పొందిన నీవు నీ చూపు నువ్వు ఒకవైపు చూస్తున్నావు అనుకోండి, ఒక స్త్రీ వైపు చూస్తున్నావు అనుకోండి, ఒక పురుషుడి వైపు చూస్తున్నావు అనుకోండి, ఆహా ఇదా నీ వీక్నెస్, ఇదా అంటే ఆమంటే నీకు ఇష్టమా, ఆయన అంటే నీకు ఇష్టమా, ఆహా ఇప్పుడు వేస్తా చూడు అని వేస్తాను. దావీదు గారి జీవితంలో అదేనా జరిగింది? ఏం జరిగింది? ఎలాంటి ఆయన దావీదు గారు? ఎలాంటి ఆయన అంటే గొర్రెలు కాస్తూ ఉంటే, ఇప్పుడు కీర్తన చదివించానా, 23వ కీర్తన ఆయన రాసింది. అది ఎక్కడ రాసిండు? అరణ్య ప్రాంతంలో పడుకొని పచ్చ చెట్ల మధ్య మంచి జలప్రళయం, చల్లని వాతావరణం, నీరు పారుతూ ఉండే, పచ్చగా ఉంది. ఆహా ఇక ఆడ పడుకో ఇక ఎంత హ్యాపీగా ఉందంటే దావీదు గారికి ఇక మామూలుగా ఉండదు అనమాట. కొద్దిగా ఇప్పుడు వాతావరణం చల్లబడ్డది అనుకోండి, చెబుతున్నా చల్లబడ్డది అనుకోండి, చక్కగా గాలి వస్తుంది అనుకోండి, ఎక్కడి నుంచి మనకి ఇక్కడ ఇక భలేగా వచ్చింది. మరి అక్కడ పచ్చని వాతావరణం, నీళ్లు, అసలు ఎంతో విధంగా ఉండేది. అప్పుడు రాసింది ఈ కీర్తన, 23వ కీర్తన. అక్కడ అలాంటి సమయాల్లో అరణ్య ప్రాంతంలో ఉన్నప్పుడు గొర్రెలు కాస్తూ ఉంటే సింహం వచ్చి గొర్రెలు పట్టుకొని ఎత్తుకెళ్ళిపోయింది. ఆ సింహాన్ని వేటాడి ఆ సింహం నోట్లో నుంచి ఆ గొర్రె పిల్లని తీసుకొస్తాడు దావీదు గారు. చూసారా ఎలాంటి ఆయన? తర్వాత ఎలుగుబంటి వచ్చి ఎత్తుకుపోయింది, దాని నోట్లో నుంచి కూడా కాపాడుతాడు. తర్వాత 6 మూళ్ళ జానడం అంత ఉంటుంది అనమాట గొలియాతు. ఆ గొలియాతుకి ఎక్కడ ప్లేస్ లేదు. యుద్ధానికి వెళ్ళేటప్పుడు ఎట్టేసుకుంటారు? ఏమీ లేకుండా పోతారా? ఏమీ లేకుండా పోతే కత్తి పెట్టి ఒక పోటు కొడుతారు.
ఏడ ఖాళీ ఉండదు, ఏడ ఖాళీ ఉండదు. కింద నుంచి కవచాలు మొత్తం పైకి ఎట్టేసుకుంటారు, ఎట్ట పెట్టుకుంటారు, మొత్తం ఉంటాయి, అన్నీ ఉంటాయి. ఏడ ఖాళీ లేదు గొలియాతుకి. ఏడ ఖాళీ ఉంది? ఈ నొసల ఖాళీ ఉంది. ఒడిశాల్లో రాయి పెట్టి గిర్ర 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 తిప్పి యుద్ధం యెహోవాదే నేను విసిరితే పోయి నొసలో తగిలి పడిపోతాడు. పడిపోయిన వాడిని వెళ్ళిపోయి ఆ కత్తి తీసి, ఉరలో ఉన్న కత్తి తీసి ఆ కత్తి పెట్టి తలకాయ నరికేస్తాడు దావీదు గారు. గొలియాతు అంత శూరుడు దావీదు గారు. అలాంటి ఆయన పడుకొని సాయంత్రం వేళ హాయిగా యుద్ధానికి పోకుండా, యుద్ధం జరుగుతుంటే యుద్ధానికి పోకుండా పడుకొని లేచి డాబా పైకి ఎక్కుతుంది. ఇలా ఎక్కి చక్కగా ఎలా అనుకుంటా మరి ఎలా అనుకుంటా ఎట్ట చూసి కింద చూసేసరికి ఒక స్త్రీ స్నానం చేస్తూ కనపడింది. స్త్రీ స్నానం చేస్తూ కనపడేసరికి ఒక స్త్రీ నగ్నంగా, ఇప్పుడు ఆమె ఎవరు లేరనో లేకపోతే ఎట్టో ఆమె ఉన్న ప్రదేశం అంటే ఎట్ట ఉంది, ఆమె స్నానం చేస్తుంది. చేసే సమయంలో చూసే సమయంలో అలా చూడంగానే అలా కనపడంగానే ఏం చేయాలి ఆయనని ఎవరైనా అయ్యయ్యో పొరపాటున గబుక్కునంటే చూశానే, ఫోన్లోనైనా సరే గబుక్కునంటే ఇప్పుడు ఫోన్లో మంచిగా వస్తాయి అని ఏమి ఉండదు. ఫోను ఆన్ చేస్తే వాడు ఏవేది అప్లోడ్ చేస్తే అవి వస్తుంటాయి. ఇంకోటి ఏంటంటే మనం ఏదైతే చూస్తూ ఉంటాం ఫోన్లో అవి కనపడుతుంటాయి. ఇప్పుడు వాళ్ళు అప్లోడ్ పెట్టినప్పుడు వస్తూ ఉంటాయి. గబుక్కునంటే ఇలా చూసేటప్పుడు నగ్నమైన వీడియోస్ ఏదైనా వచ్చిందనుకోండి ఫోటో, వెంటనే ఏం చేయాలి? ఆహాహా భలే ఉందని చూస్తే ఆహా ఇదే నీ వీక్నెస్ అని పట్టుకుంటాం. అది రాగానే వెంటనే దాన్ని పైకి అంటాము, లేదా తీసేయటము చేస్తే దాని మీద నీకు ఆలోచన పోయింది. ఇప్పుడు దావీదు గారు అలా చూడంగానే అదే ఇది తప్పు, ఇలా చూడకూడదని తలకాయ తిప్పుకుంటే ప్రాబ్లం ఉండేది కాదు. అలా ఎప్పుడైతే చూశాడో అలా చూస్తూ చూస్తూ ఉండగా అపవాది ఏం చేసిండు? ఆహా ఇదే నీ వీక్నెస్. అప్పటి వరకు ఎట్టుండో దేవుని యందు భయభక్తులు కలిగి ఉండవు. ఇప్పుడు ఆ స్త్రీని అలా చూసేసరికి హృదయంలో ఆమెతో తప్పు చేయాలని ఆలోచన వచ్చేసింది రాజుగా. మరి అప్పుడు వ్యక్తులు పంపించి ఆమెను రప్పించి ఆమెతో తప్పు చేసేస్తాడు. ఎంత భయంకరమైన విధానానికి వెళ్ళిపోయాడు దావీదు గారు. చివరి వరకు తాను చరిత్రకారులు చెబుతూ తాను బ్రతికున్నంత కాలం కూడా ఆనందంగా లేడు. పాపం వల్ల వచ్చే జీతం ఏంటి? మరణం. చూశారండి, అపవాది ఎలా ఎరేస్తారు? చూపును బట్టి, మాటను బట్టి ఎరేస్తారు. ఇంకొక ఆయన ఉన్నారు, ఎవరో? సంసోను. కొదమసింహం ఈయన వెళుతూ ఉంటే కొదమసింహం పొదలో నుంచి వచ్చి గాడి అంటే దాని మీద యుద్ధం చేసి జడ్డ అటు తిట్టు ఇటు మధ్య పగలు చీరేస్తారు కొదమసింహాన్ని. ఒంటి దవడ ఎముక తీసుకొని 1000 మందిని చంపారు. అలాంటి బలశాలుడు ఒక స్త్రీ ఎరలో పడి లోకంలో బానిస అయిపోయాడు. దేవునిలో ఉన్నప్పుడేమో బలంగా ఉండవు, స్త్రీ ఎరలో పడి లోకంలోకి వెళ్ళిపోయినప్పుడు బానిస అయిపోయాడు. గానిక అంటారు తెలుసండి, ఇలా అలా పెట్టి ఎద్దుని అలా తొక్కు పెడితే ఇందులో ఏదన్నా వేస్తే ఇలా కడితే ఇలా గిర్రని తిరిగి వస్తుంది. అలా తిరిగి వస్తుంటే ఇది నలుగుతూ ఉంటుంది గానిగా. అలాంటి ఆటి కట్టేశారు, అటు తిప్పారు, రెండు కళ్ళు బీకేశారు. ఎందుకని? స్త్రీ ఎరలో పడిపోవటం వల్ల బలమంతా ఏమైపోయింది? పోయింది. చూశారండి, మొదటిలో ఎలా ఉన్నారు వీళ్ళందరూ? దేవునిలో బలంగా ఉన్నారు. చివరికి వచ్చేసరికి ఏమైపోయారు? బలహీనులుగా అయిపోయారు. ఈ రోజున లోకంలో ఉన్నవారు కూడా దేవునిలో ఉన్నప్పుడు ఎలా ఉంటున్నారు? మొదట్లో ఎలా ఉంటారు? బాప్తిసం తీసుకున్నప్పుడు ఎలా ఉంటారు? ప్రభువా మొత్తం నువ్వే ప్రభువా, అస్సలు నీకోసం నేను మామూలు కాదు ప్రభువా, నేను అది చేస్తా ఇది చేస్తా అంటారు. కొంతకాలం ముందుకు వెళ్ళంగానే ఏమైపోతారు? లోకంలోకి వెళ్ళిపోతారు. నిలబడతారా? నిలబడలేరు. అలా నిలబడకుండా చేసేది ఎవరు? సాతాను. నీకు ఏ ఆశ అయితే ఉండిద్దో, స్త్రీ ఎర ఉంటే స్త్రీ ఎర వేస్తావు, పురుషుడు ఎర ఉంటే పురుషుడు ఎర, డబ్బు ఎర ఉంటే డబ్బు, నేత్రాశ శరీరాశ జీవడం, ఈ ఎరలు వేస్తూనే ఉంటాడు. కానీ ఆ ఎరలకు పడిపోతే మాత్రము నువ్వు పరలోకానికి చేరవు. అందుకని ప్రతి ఒక్కరూ గమనించుకోవాలి, ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాలి. ఎందుకనంటే ఈ రోజున ప్రతి ఒక్కరిని రక్షణలోనికి వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా రక్షణలో లేకుండా ఆ చివరి వరకు అంతవరకు కూడా ఉండకుండా వాడు ఏదో విషయంలో పడేయాలని చూస్తూ ఉంటాడు. అలా పడిపోకుండా ఉండాలి అని అంటే నువ్వు నిత్యము కూడా ఏం చేయాలి? ప్రార్థన చేయాలి, వాక్యం చదవాలి, ప్రవర్తన కాపాడుకోవాలి. ఎందుకనంటే ఇప్పుడు నువ్వు వాక్యం నీలో ఉంటే నువ్వు పడిపోవు. 119వ కీర్తనలో ఏమని చెప్తారు? యవనస్తులు తమ నడతను ఎలా శుద్ధి చేసుకుందరు?
నీ వాక్యమును బట్టే, నీ వాక్యమును జాగ్రత్తగా చూచుకొనుటను బట్టియే యవనస్తులు పడిపోకుండా ఉంటారు. అంటే వాక్యం ఉండాలి హృదయంలో. ఇప్పుడు వాక్యం మనలో ఉంటే పడిపోకుండా ఎలా ఉంటారంటే, ఒక శోధన వచ్చిందనుకోండి, ఏంటి ఆ శోధన అంటే, ఒక స్త్రీని మోహపు చూపుతో చూస్తే చూచు ప్రతివాడు అప్పుడే తమ హృదయమందు వ్యభిచారం చేసినట్టని వాక్యం ఉంది. ఆ వాక్యం నీలో ఉంటే స్త్రీని మోహపు చూపుతో చూస్తావా? చూడరు. అర్థమైందండి? అల్లరితో కూడిన ఆటపాటలు, సినిమాలు, సీరియళ్ళు ఇవన్నీ కూడా అవి చేసేవారు దేవుని రాజ్యంలో వారసులు కారు, అవి శరీర సంబంధమైనవి అని బైబిల్ గ్రంథంలో ఉంది. ఇప్పుడు వాక్యం నీలో ఉంటే నువ్వు అవి చేస్తావా? చేయవు. అందుకనే చెబుతున్నారు, వాక్యము మనలోనే ఉండాలి. ఆ వాక్యం ఎవరు? దేవుడు. ఈ వాక్యం ఎవరు అని అంటే దేవుడు. ఈ వాక్యం మనలో ఉంటే పడిపోకుండా ఉంటారు. నీవు అంతవరకు నిలుస్తావా? నిలవాలి అని అంటే దేవునిలో నీలో వాక్యం ఉండాలి. ప్రతి శోధన ఏదైనా ఏ ఆపదైనా వచ్చినప్పుడు నువ్వు ప్రార్థనలో దేవునికి చెప్పుకునేవారిగా ఉండాలి. ఇలాంటి సందర్భాల్లో బైబిల్ గ్రంథంలో ఫిలిప్పీలకు 4వ అధ్యాయం 4వ వచనం, యిర్మీయా 33:3 ఇలాంటి సందర్భాలు వాక్యాలు చాలా కూడా ఉన్నాయి. అందుకని ప్రతి ఒక్కరు గమనించుకోవాలి, ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తాను. అందరికీ వందనాలు.